Audio Jungle. Audio Jungle.
జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు విజయవంతం చేయాలని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కోరారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలుస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని కోరారు. అలాగే ఏడు మండలాల ముఖ్య కార్యకర్తలకు ఓటు వేసే విధానంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, ఏడు మండలాల జనసేన అధ్యక్షులు, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికలు ఏదైతే ఎన్డీఏ కూటమికి సంబంధించి ఏలూరు జిల్లాకు సంబంధించి పేరాబత్తుల రాజశేఖర్ గారిని అధిష్టానం నిర్ణయించడం జరిగింది.
మన అభ్యర్థి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు ముందు ఒకటి అంకేసి మాత్రం వదిలేయండి. అంటే మిగతా ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఒకటి మాత్రం వేసి వదిలేయటం వల్ల ఏమైందంటే మన అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
నిర్ణయించిన దగ్గర నుంచి కూడా ఏదైతే పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా మేము మీటింగ్లు పెట్టి మాట్లాడడం జరుగుతుంది.
మన రెండో ఓటు
తప్పకుండా ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థిని మేము భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే పేరాబత్తుల రాజశేఖర్ గారు పార్టీ కోసం అనేక సేవా కార్యక్రమాలు, అలాగే పార్టీ ఎదుగుదల కోసం ఆయన అహర్నిశలు కష్టపడ్డటువంటి వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్సీ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే మా వంతుగా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు వేల నాలుగు వందల ముప్పై ఓట్లని ఒక్క ఓటు మిస్ అవ్వకోకుండా తప్పకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి రాజశేఖర్ గారికి మేము మా వంతుగా మేము ఓట్లు వేయించడానికి గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పనిచేయడం జరుగుతుంది. తప్పకుండా ఆయన్నే భారీ మెజార్టీతో గెలిపించడం జరుగుతుంది. అలాగే ఇరవై మూడు ఇరవై ఏడో తారీఖున ఎన్నికలు ఓట్లు వేయటం జరుగుతుంది.
మన అభ్యర్థి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు ముందు ఒకటి అంకేసి మాత్రం వదిలేయండి.
అలాగే మూడో తారీఖున రిజల్ట్ దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఎమ్మెల్సీ ఓట్లని వినియోగించుకోవాలని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్స్కి.
అంటే మిగతా ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఒకటి మాత్రం వేసి వదిలేయటం వల్ల ఏమైందంటే మన అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మన రెండో ఓటు.